ఆ వాసన, ఆ దుర్గంధం భరించలేక ముక్కులు మూసుకొని తిరుగుతున్నారు.
నెల్లూరు నగరంలో లక్షలు ఖర్చు పెట్టి నిర్మించిన పబ్లిక్ టాయిలెట్స్ అపరిశుభ్రంగా ఉన్నాయి. నారాయణ డ్రీమ్ ప్రాజెక్ట్ స్మార్ట్ సిటీలో భాగంగా పబ్లిక్ టాయిలెట్స్ని ఏర్పాటు చేస్తే మున్సిపాలిటీ మాత్రం వాటికి పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. ఇక్కడ కూడా నిర్వహణ లోపంతో దర్శనమిస్తున్నాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఈ సందర్భంగా ప్రయాణికులు మాట్లాడుతూ నగరంలో టాయిలెట్స్ నిరుపయోగంగా ఉన్నాయని, అసలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి అని ఆవేదన వ్యక్తం చేశారు.
మున్సిపల్ కార్పొరేషన్ వారు టాయిలెట్స్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలా, లేకపోతే ప్రజలు ఆ వాసన, ఆ దుర్గంధం భరించలేక ముక్కులు మూసుకొని తిరుగుతున్నారు. వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నెల్లూరులో ఈ మధ్య మన మున్సిపాలిటీ వాళ్ళు ప్రజల సౌకర్యార్థం మలమూత్ర విసర్జన కేంద్రాలు పెట్టారు. ఆ మలమూత్ర విసర్జన చాలా కూడల్లో పెట్టారు. ఆ కూడల్లో పెట్టారు చేతి కానీ వాళ్ళు సరిగైన నీళ్లు లేకుండా, సరిగైన పరిశుభ్రత లేకుండా, సరిగా కొన్ని కొన్ని సెంటర్లో అవగాహన లేకుండా పెట్టిన దానివల్ల రోడ్లు పోయేవాళ్ళకు దుర్గంధం ఏర్పరిచి దీని ద్వారా పరిశుభ్ర క్లీన్ చేయడాలు అది వచ్చి మన ప్రజలకు ఇచ్చే అవసరంలో అదొక అవసరం. కానీ అవసరంలో ప్రజలు జనాలు ఎక్కువైన తర్వాత మలమూత్ర విసర్జన రోడ్లలో ఇంతకు చేసేవాళ్ళు ఆ తీసేది పెట్టిన దానికి ఉపయోగకరమైంది ప్రజల్లో. కానీ వాటికన్నీ తగు చర్యలు తీసుకోవాలి. వాటికి ప్రజల సౌకర్యం కల్పించడం కాదు, వాటికి తగిన విధానంగా తగిన సౌకర్యం చేస్తే అప్పుడు మన ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం చేసే పనులు చేస్తాని, ప్రభుత్వం చేసే కార్యక్రమాల అవగాహన ఉండి అని ప్రజలకు తెలుస్తుంది. ఊరికే మలమూత్ర విసర్జన పెట్టడము, డబ్బులు వసూలు చేయకుండా ఫ్రీగా చేస్తాము, అక్కడ నీళ్లు లేకుండా పోవడము, చెత్త అయితే వేసుకోవడము, అక్కడ మనుషులు అసలు ఎంత ఉన్న స్త్రీలు పోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు పెట్టిన వల్ల మనము ప్రజలు మనం వీటికి స్పందించి తగు చర్య తీసుకోవాల్సిందిగా మన మున్సిపాలిటీ యాజమాన్యాన్ని కోరుతున్నాను.
వెంటనే నెల్లూరు నగరపాలక సంస్థ స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
పేరు గొప్ప ఊరు దిబ్బ అనే విధంగా కని విని అనగని రీతిలో నెల్లూరు నగర కార్పొరేషన్లో టాయిలెట్స్ బిల్డింగ్లు కట్టడం జరిగింది. అయితే ఈరోజు పబ్లిక్ పర్పస్ కోసం అనేక ప్రాంతాల నుంచి నెల్లూరు నగరానికి వచ్చేటువంటి ప్రజల కోసం టాయిలెట్స్ కట్టి ఆ టాయిలెట్స్ని తాళాలు వేసి ఎవరి కోసం కట్టినట్టు, ఎవరి కోసం తాళాలు వేసినట్టు, ప్రజల సొమ్ము దుర్వినియోగానికి కావడానికి కారణం నారాయణ గారు.
గత ప్రభుత్వంలో ఏసీ బస్ స్టాప్లు కట్టారు, పబ్లిక్ టాయిలెట్స్ కట్టారు. ఈరోజు పబ్లిక్ టాయిలెట్స్ కట్టిన తర్వాత పబ్లిక్ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ తాళాలు వేయాల్సిన అవసరం ఏం చేస్తుంది? హెల్త్ ఆఫీసర్ గారు ఏం చేస్తున్నారు? ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో ప్రజా సంక్షేమంలో ఉన్నప్పుడు మిమ్మల్ని 70,000 ఓట్లతో నెల్లూరు ప్రజలు గెలిపించినందుకు ఈ జిల్లా మంత్రిగా మీరు ప్రజలకు చేయాల్సినటువంటి అనేక విషయాలను పక్కన పెట్టి పక్క పక్క విషయాల మీద దృష్టి సారిస్తున్నారు తప్ప కానీ ప్రజా సమస్యల మీద మీరు దృష్టి సారించడం లేదు. ఇకనైనా ఈ విధంగా కానీ ఉంటే జరిగే ఎన్నికలలో, రేపు జరిగేటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా మంత్రి నారాయణ వ్యవహార శైలి ఉంటుందనేది ఒకసారి ఆలోచించుకోవాలి.